Hi and hi.
First of all congrats sir, ఒక ఎపిక్ బ్లాక్ బస్టర్ని ఇండియన్ సినిమాకి మీరు ఇచ్చినందుకు అండ్ కంటిన్యూగా సక్సెస్ కొట్టే డైరెక్టర్ల జాబితాలో మీరు చేరినందుకు. సో కంగ్రాట్స్ అండి.
Thank you sir.
But బేసిక్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ భాగవతాన్ని భారతాన్ని లోని ఇన్సిడెంట్ని దీంట్లో అడాప్ట్ చేయాలి అన్న ఆ ఐడియా ఎలా వచ్చింది ముందు?
అంటే మనం ఆల్మోస్ట్ మన తెలుగు సినిమా అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చే పేరు మాయాబజారే కదా sir. And Mayabazar is nothing but one adaptation of Mahabharata. Actually అది మహాభారతంలో ఎక్కడ లేదు ఆ పర్టిక్యులర్ ఇన్సిడెంట్. It's ఒక one sort of interpretation, one creative fiction. So అక్కడ నుంచే వచ్చింది సార్ యాక్చువల్లీ ఇన్స్పిరేషన్.
బట్ మీరు కొన్ని వందల సంవత్సరాల తర్వాత కాశీనగరం కావచ్చు, ప్రపంచం కావచ్చు, చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నట్టుగా సినిమా ఎత్తుకోవడమే అక్కడ ఎత్తుకున్నారు. బట్ ఎత్తుకున్న తర్వాత మాత్రం కాశీనగరంలో నడిచే సన్నివేశాలు ఏది కూడా ఎక్కడ ఒక not 1% pain చూపించలేదు. ఈవెన్ హీరో కానీ, బ్రహ్మానందం కానీ, ఆఖరికి పానేసుకునే ఓల్డ్ లేడీ కానీ, సో వాళ్ళంతా చాలా జోవియల్గా ఉంటారు. సో ఆ స్టార్టింగ్లో ఆ వెహికల్లో మాత్రమే పెయిన్ చూపించారు. సో కాశీలో ఎక్కడ పెయిన్ చూపించారు. అదొక చిన్న కామన్ మ్యాన్ డౌట్. రెండొక డౌట్ ఏంటంటే అసలు శంబాలా వాళ్ళ టార్గెట్ ఏంటి, లక్ష్యం ఏంటి, వాళ్ళ ఉద్యమం తాలూకా లక్ష్యం ఏంటి? రేపటి కోసం అన్నది ఓకే, అది కాయిన్ చేసిన వరుడు. అసలు ఏంటి వాళ్ళు అంటే కాంప్లెక్స్ని క్యాప్చర్ చేద్దామనా, లేకపోతే వరల్డ్ని మళ్ళీ ఓల్డ్కి వైభవాన్ని తీసుకురావాలనా? ఈ రెండు ఒక Common man Doubts.
Equality sir. Yeah. అంటే రెండు డౌట్స్కి, అంటే మూవీ డెఫినెట్లీ ఫస్ట్ పాయింట్ ఒక క్రియేటివ్ చాయిస్. ఇంకా ప్రభాస్ క్యారెక్టర్ are Bhairava క్యారెక్టర్ని ఒక రకమైన, అంటే ఆయన్ని కూడా ఒక విషాదంలో చూపించకుండా ఒక చిన్న లైట్ హార్టెడ్ మేనర్గా ప్రోట్రే చేద్దామని. అండ్ అంటే ఎంత ఇప్పుడు లిటరలీ ఎంత విషాదం వార్ జోన్లో అన్నా there can still be some sort of life and humour అన్న థాట్ ప్రాసెస్లో సార్. సో అలా వెళ్ళాము. మేబీ ఇంకా చూపించుండొచ్చేమో, బట్ we didn't want cinema మరీ డార్క్గా కూడా చూపించే ఉద్దేశం లేకుండే. And second thing, Shambhala main ఉద్దేశం ఏంటంటే మళ్ళీ ఒక బ్యాలెన్స్ తీసుకురావడం. కాంప్లెక్స్ అనేది ఒక బ్యాలెన్స్ తీసేసింది వరల్డ్లో. అంత వరల్డ్లో ఉన్న రిసోర్సెస్ అంతా సక్ అవుట్ చేసేసి అంతా వాళ్ళ కోసమే పెట్టేసి, హ్యావ్స్ have nots అన్న కాన్సెప్ట్ ఆల్మోస్ట్. సో అంతా వాళ్ళ దగ్గరే దాచుకున్నారు. జస్ట్ రీడిస్ట్రిబ్యూషన్ ఆఫ్ రిసోర్సెస్ అన్న లక్ష్యమే సార్ వాళ్ళకి.
అంటే కాంప్లెక్స్లో కూడా చూస్తే కాంప్లెక్స్ సుపీరియర్ ఎవరైతే బాస్ ఉన్నాడో ఆయన చాలా దుర్భర పరిస్థితిలో ఉంటాడు. ఆయనకి ఆ సీరం రావాలి, మళ్ళీ బలోపేతం అవ్వాలి. బట్ మిగతా కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళతో చాలా ఎంజాయ్గా ఉంటారు. బట్ what is the, ఇంకా అతనికి ఏముంది దానివల్ల అన్న.
కొన్ని కొన్ని మోర్ క్లారిటీగా ఇంకా పార్ట్ 2లోనే తెలుస్తాయి sir.
Nag Ashwin, this is Sangeeta here.
Hi and hi.
Hi. You started writing this story about 4 years ago, approximately. At what stage of scripting did you realize that it's becoming something so massive because you are bringing together stories from the epics and then science fiction, dystopian world, that you have to spread it across two parts? And when are we likely to see the second part coming out? Is there like a timeline that you're working towards?
అంటే I think the idea was to make it in one part, but as we tried to do justice to four characters and their story, and somewhere just in the first few schedules only we realized we couldn't really manage this in one film. And trying to manage this in one film itself had its challenges. And as far as the timeline for part 2 goes, I think it's a long way off this. I think there's a lot of work to still do. We just shot, I think, ఒక 20 రోజులు షూట్ చేసాం in the beginning, but there's a long, long way to go still.
I think because you left the story like on a cliffhanger, that was the immediate question for all of us as to when do we see the story in continuation and how long do we have to wait?
Yeah, it's a lot of, I mean, as you can imagine, there's going to be so much action, so many backstories, so many new worlds మనం చూడాల్సింది. సో అవన్నీ ఇప్పుడు మళ్ళీ తయారు చేయాలి, <laughs> మళ్ళీ సృష్టించాలి, షూట్ చేయాలి. So
So hi, my name is
Right, Ashwin గారు ఇక్కడ.
hi hi.
Ram from Galata. So in the second half, when Ashwatthama enters Shambhala for the very first time, there is a conversation between Veeran and Sirius, and you casually name drop Flux Lands and a tribe called Nomen, saying that if they go there, they can't be tracked, but Nomen might eat her. So, and yesterday in an interview, you said that you will be exploring a fourth world in part 2, right? So is this the fourth world, and what can you like bit of tease about that world?
And this one is a tease. <laughs> I don't know what else we can talk about it, but yeah, that's what it is. We just put that there because people will sort of be aware that this is the next thing that we're going to enter. But any more details won't make sense until we actually show you visually when there's a teaser or something for the next part.
Yeah,
Nagi garu, hello, Abhilasha here.
Hi, hi.
So మీరు మహాభారతం నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నారు కాబట్టి ఈ క్వశ్చన్ అడుగుతున్నా. There is a huge debate in our country, ఇది మన మైథాలజీనా, ఇది లేకపోతే ఇది మన హిస్టరీనా అని. So personally, where do you stand on the debate? I think even like the people in your film are have that discussion because you know that concept of God has gone in 2898. So where do you stand on that debate personally in?
I mean, in the film, it's very clear. In the film, we're literally saying it's true. We're saying it is history or it is the past. And as far as the film, I would like to believe in these magical powers, and I would like to believe that in Mahabharata, everybody was 8 feet tall and they could summon magical astras from something like a blade of grass. So I believe in fantasy, so yeah.
Right, Ashwin గారు, Ashwin ఇక్కడ,
Nagi, this is Prema here.
Hi and hi.
Ashwin Ashwin ఇక్కడ, Ashwin, yeah, this is Lakshminarayana from HMTV.
Hi, ma'am. Hi, Ekada. Hi, hi, hi.
మీ గురించి సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ గురించి బయట ఒక టాక్ ఉన్నది, అంటే రాజమౌళికి మొగుడు వచ్చాడని అంటున్నారు బయట జనాలంతా.
ఎవరు అనలేదు సార్, మీరే అంటున్నారు.
నేను కాదు, బయట అంటున్నారు, నేను అనట్లేదు, నేను బయట వాళ్ళ గురించి చెప్తున్నా, మీ టాక్ చూసిన వాళ్ళు. సో నా క్వశ్చన్ ఏంటంటే, మీరు మూడో సినిమా ఇది, మూడో సినిమాకు ఇంత పెద్ద హెవీ సబ్జెక్ట్ తీసుకోవడం అనేది ఒక రిస్క్, అది మీకు రిస్క్ అనిపించలేదా ఒకటి. రెండో క్వశ్చన్ ఏంటంటే, అమితాబ్ బచ్చన్, ప్రభాస్, కమల్ హాసన్ లాంటి స్టార్స్ని పెట్టుకుని బిజినెస్ చేద్దాం అనుకున్నారా, లేకపోతే మీరు కథ మీద బిజినెస్ చేద్దాం అనుకున్నారా?
సార్ డెఫినెట్లీ ఫస్ట్ మా ప్రొడ్యూసర్ సార్ రిస్క్ తీసుకుంది. వాళ్ళు నేను ఇంత ఖర్చు పెట్టాలంటే వాళ్ళు యాక్చువల్లీ ఇంకా కొంచెం ఎక్కువ ఖర్చు పెడతారు. సో అండ్ ఆల్సో ఇంత పెద్ద actors at the prime of their career తీసుకోవడం అనేది ప్యూర్లీ క్యారెక్టర్కి జస్టిస్ చేద్దామని. At the end of the day స్టోరీలో వాల్యూ are స్టోరీలో కనెక్ట్ లేకపోతే అది యాక్చువల్లీ అంత నెగిటివ్ అవుతుంది మాకు, because అవన్నీ ఓవర్ హెడ్స్ కదా.
Sir Nag Ashwin గారు, నేను
Nagi, this is Prema.
Ma'am అడిగారు.
Yeah. I just have two questions, one after the other. I'll ask straight.
Yeah
జనరల్గా అంటే మీరు కొన్నేమో మహాభారతం నుంచి కొన్ని తీసుకున్నారు, అంటే వాస్తవాలను తీసుకున్నారు, కొన్ని మీరు you took your liberties to explore the other side.
yeah Yeah
But జనరల్గా అయితే అందరికీ తెలిసిన విషయం, కలియుగం అంతమయ్యేది 4.5 లక్షల సంవత్సరాల తర్వాత, కలియుగాంతం కలియుగం నాలుగవ పాదంలో కల్కి ఉద్భవిస్తాడని చెప్పారు.
సార్ అవును.
కానీ 6000 సంవత్సరాల తర్వాతే వచ్చాడని మీరు చెప్తున్నారు. సో అసలు కల్కి అనేవాడు ఇప్పుడు పార్ట్ 2లో అయినా 6000 సంవత్సరాల తర్వాతే వస్తాడా అన్నది నా క్వశ్చన్. రెండోది, I feel strongly that your core strength is emotions. Me first second మూవీలో మీరు జనాల్ని కట్టిపడేశారు మీ emotional story writing narrative ద్వారా. What is your self assessment about the emotional part in your Kalki? Do you think you have అంటే జస్టిస్ చేశాను అని అనుకుంటున్నారా ఇమోషన్స్కి సంబంధించినంత వరకు? So these are the two questions.
So part 1కి 4,32,000 years అంటారు కలియుగం. And somewhere at some midnight reading I remember reading that కలియుగంలో every year feels like 72 years అని. Like every year is one మన్వంతర ఏదో ఒకటి ఉండే, ఒక మేబీ నేనే సృష్టించుకున్నాను logic from what I read, I don't know. But so ఆ 72 divided by 4,32,000 was 6,000 years. So that's how I came up with this idea of like it every year in Kaliyuga feels so long అన్నది. అంటే Satyugam was much longer and every yugam became smaller and smaller, and the Kaliyugam felt like every year felt so long అన్న కాన్సెప్ట్ నుంచి అలా 6,000కి వచ్చాం. సెకండ్.